రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు. అంటే తీయ తీయగా అలాగే పుల్ల పుల్లగా మామిడికాయలకు సంబంధించి ఉగాది కానుకంగా తీయ తీయగా పుల్ల పుల్లగా ఉగాది కానుకంగా ఐదు వందల కోట్ల రూపాయలు అయితే ఐదు ఎకరాల వరకు అయితే రైతు భరోసాకు సంబంధించి ఇప్పటి వరకు పంట పెట్టుబడి సాయం అందలేదో వారందరికీ కూడా డబ్బులు అందజేయడానికి అయితే ప్రభుత్వం నుంచి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే రావడం అయితే జరిగింది. ఈరోజు కూడా నాలుగు ఎకరాలకు సంబంధించి ఏ ఏ జిల్లాలో ఎక్కడ డబ్బులు అనేవి పడబోతున్నాయి అనే పూర్తి స్థాయి సమాచారం కూడా ఇవ్వబడుతుందన్నమాట. ఇవాళ లేదా రేపు ఖాతాలోకి డబ్బులు ఎకరం గల రైతులందరికీ కూడా చాలామందికి అయితే డబ్బులు ఇంకా ఎవరికైతే పడలేదో మీ అందరికీ కూడా బ్యాంక్ అకౌంట్లను అయితే యాడింగ్ అయితే కావడం అయితే జరుగుతుందన్నమాట. రైతు భరోసాపై తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉగాది పండుగ నాటికి పూర్తి స్థాయి రైతు భరోసా అందజేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించిన విషయం విదితమే. అందులో భాగంగా మూడు ఎకరాల వరకు పంటలు సాగు చేసిన రైతులకు గతంలో రైతు భరోసా నిధులు జమ చేయగా మంగళవారం నాలుగు ఎకరాల వరకు సాగు చేసిన రైతులందరికీ రైతు భరోసా వారి వారి ఖాతాలలో జమ చేశారు. అయితే మూడు లక్షల ఎకరాలకు ఒక లక్షల మందికి అయితే ఒక లక్ష రైతులకు మాత్రమే నాలుగు ఎకరాలకు సంబంధించి అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఈ ఉగాది లోపు ఇప్పుడు వచ్చేదన్నమాట, ఇప్పుడే ఉగాది లోపు అన్నమాట. మనకు చూసుకున్నట్టయితే పండుగ వచ్చేసి అయితే పండుగ వాతావరణం అయితే కనబడుతుంది. ఇవాళ రేపు ఎల్లుండి ఈ మూడు రోజులలో నాలుగు ఎకరాల నుండి ఐదు ఎకరాల లోపు సాగు చేస్తున్న రైతులందరికీ ఇప్పటికే ఒక లక్ష రైతులందరికీ చూసుకున్నట్టయితే రెండు వందల రూపాయల కోట్ల ప్రభుత్వం అయితే నిధులైతే విడుదల చేయడం అయితే జరిగింది. అయితే రైతుల ఖాతాలో జమ చేసిన విషయం అందరికీ తెలిసింది. ఇంకా చాలామందికి అయితే ఈ ఒక లక్ష మందికి కూడా జమ కాలేదు, మూడు ఎకరాల వరకే సరిగ్గా పడలేదు. ఈ నాలుగు ఎకరాల వరకు ఎలా విడుదల చేసారని మీరైతే ఒక ప్రశ్నాధారం ఎవరైతే ఉన్నారో మూడు ఎకరాలకు సాగు చేస్తున్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే చాలామందికి అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు ఎకరాల లోపు సాగు చేస్తున్న రైతులకు డెబ్బై నాలుగు లక్షల అలాగే ఎకరాలకు వచ్చేసి నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు కోట్ల రూపాయల నిధులను అయితే జమ చేసింది. గత ప్రభుత్వం రైతు బంధు పథకం ద్వారా ఎకరాకు పదివేల రూపాయలను రైతుల ఖాతాలలో జమ చేయగా కాంగ్రెస్ సర్కార్ అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ఎకరాకి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఇచ్చిన మాట ప్రకారం ఒక విడత ఆరు వేల రూపాయలను అయితే రైతుల ఖాతాలో జమ చేశారు. మరో రెండో మూడు రోజులలో ఐదు ఎకరాల వరకు పంటల సాగు చేసిన రైతులందరికీ మొత్తానికి రైతుల బ్యాంక్ అకౌంట్లోనైతే నేరుగానైతే జమ చేస్తున్నారన్నమాట. అలాగే టీజీ యువ యువక ఏదైతే ఉందో దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నమాట ఇక్కడ ఈ మీద అయితే చూసుకోవచ్చు. నేడే ఖాతాలోకి డబ్బులు రైతు భరోసాకు సంబంధించి నాలుగు ఎకరాల లోపు సాగు చేస్తున్న ప్రతి ఒక్క రైతుకి ప్రభుత్వం అయితే పంట పెట్టుబడి సాయం అయితే అందజేయనుందన్నమాట. ప్రక్రియకు సంబంధించి కూడా పూర్తి కావడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఛానల్ అయితే అందరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారని నేనైతే.